Hi my viewers, good morning. Welcome back to my channel Sudha's Smart Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆంధ్ర ఆవకాయ పచ్చడి అనమాట. సంవత్సరం అంతా నిలువ ఉండే ఆవకాయ పచ్చడి చూసేద్దామా మరి? నేను ముప్పై కాయల వరకు చిన్న రసాలు మామిడికాయల్ని తీసుకున్నాను అనమాట. గిన్నె కొలతలతో మీకు చూపిస్తాను, ఈజీగా ఉంటుందన్నమాట, ఎవరైనా పట్టేసుకోవచ్చు. ఓకే, చూసేద్దామా మరి? చూస్తున్నారు కదా, ఒక గిన్నెని తీసుకున్నాను నేను. ముప్పై కాయల వరకు చిన్న రసాలు తీసుకున్నాను అనమాట, మీడియం సైజువి. ఈ గిన్నెతో ఐదు గిన్నెల ముక్కలు అయినాయి అనమాట, ఐదు వచ్చినాయి అనమాట. ఈ గిన్నెతో నేను కొలుచుకుంటే అలా మనం పది కాయలు తీసుకున్నా ఇరవై కాయలు తీసుకున్నా ఒక గిన్నె చూసుకుంటే ఐదు గిన్నెలు అవ్వాలన్నమాట. దానికి నేను కొలతలు చెప్తున్నాను. ఐదు గిన్నెలకి ఎంతెంత కొలతలు కావాలో మీకు చెప్పి చూపిస్తాను. చూస్తున్నారు కదా, కారం తీసుకున్నాను. నేను తీసుకున్న గిన్నెతో ఫుల్గా ఐదు గిన్నెల ముక్కలకని చెప్పాను కదా, ఫుల్గా ఒక గిన్నె నిండా కారం వేసుకోవాలన్నమాట. కారం ముందు మీకు అన్నీ చూపిస్తాను ఏమేమి కావాలో. పచ్చడి కారం అనమాట. కూర కారం అయితే మంటగా ఉంటుంది. పచ్చడి మిరపకాయలతో లావు మిరపకాయలు ఉంటే అవి ఆడించుకుంటే బాగుంటుంది అనమాట. ఇలా నిలవ పచ్చళ్ళకి ఆవపిండి, మెంతిపిండి అనమాట. మెంతులు వేయించుకోవాలి, దోరగా వేయించుకుని చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలన్నమాట మిక్సీలో. ఆవాలు వేయించిన అవసరం లేదు, ఎండలో పెట్టుకుంటే సరిపోతుందనమాట. ఇలా పౌడర్లాగా చేసుకుంటే సరిపోతుందనమాట. ఉప్పు చూస్తున్నారు కదా, కళ్ళుప్పు ఉంటుంది కదా, ఆ కళ్ళుప్పుని ఎండలో పెట్టుకుని మిక్సీ చేసేసుకుంటే ఇలా బాగుంటుందన్నమాట. బయట అమ్మే ప్యాకెట్స్ అయోడైజ్డ్ ఉప్పు వాడకూడదు అనమాట, బాగుండదు ఈ పచ్చళ్ళకి, సరేనా? మెంతులు రెండు స్పూన్స్ తీసుకున్నాను. వేయించినా పర్వాలేదు, వేయించకపోయినా పర్వాలేదు అనమాట. పసుపు అండి, ఇది కారంలాగా కనిపిస్తుంది వీడియోలో. పసుపు రెండు టేబుల్ స్పూన్స్ అనమాట, ఇది సరిపోతుంది. వెల్లుల్లిపాయల్ని ఇలా తొక్క తీయనవసరం లేదు, ఇలా విడిగా చేసుకుంటే సరిపోతుంది. నేను ఒక కేజీ వరకు వేసుకుంటున్నానండి, అది మన ఇష్టం, ఎంత ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది అనమాట వెల్లుల్లి. ఇలా తొక్కతో ఎందుకు వేస్తున్నానంటే మనం తినేటప్పుడు చక్కగా ఇలా తొక్కను తీసుకుంటే మనకు ఫ్రెష్గా స్మెల్ వస్తుంది, బాగుంటుంది అనమాట. వెల్లుల్లి మంచి వాసనతో ఉంటుందన్నమాట. నేనైతే ఇలాగే వేస్తానన్నమాట.
నూనె చూస్తున్నారు కదా, గాను దగ్గర నుంచి తెప్పించిన నువ్వుల నూనె అనమాట. పచ్చడికి చాలా బాగుంటుందన్నమాట, చాలా టేస్ట్ వస్తుంది నువ్వుల నూనె వల్ల. మరి త్వర త్వరగా ప్రాసెస్ చూసేద్దామా? ముందుగా నువ్వుల నూనె దీంట్లో వేసుకుంటున్నాను. ముందుగా కారం చూపిస్తున్నాను మీకు. మామిడికాయ ముక్కల్ని తీసుకున్న ఈ గిన్నెతోనే కారం చూస్తున్నారు కదా, ఒక గిన్నె నిండా తీసుకుని వేస్తున్నాను అనమాట. ఆవపిండిని ముక్కలు కొలుచుకున్న గిన్నెతోనే చూస్తున్నారా, ఈ గిన్నెతోనే సగం తీసుకున్నాను ఆవపిండి. చూస్తున్నారు కదా, తీసుకున్న ఆవపిండిని కారంలో వేసేస్తున్నాను. చూస్తున్నారు కదా, కారం ఒక గిన్నె నిండా వేసుకున్నాను. తర్వాత ఆవపిండి సగం వేసుకున్నాను. మెంతిపిండి చూస్తున్నారా, పావు వరకు మెంతిపిండి వేసుకుంటున్నాను అనమాట. అంటే ఆవపిండి మెంతిపిండి కలిపితే ముప్పావు రావాలన్నమాట. అప్పుడు మనకి కొలత సరిపోతుంది అనమాట. ఇది పావు మెంతిపిండి అనమాట. రెండు స్పూన్స్ మెంతులు కూడా వేసేసుకుంటున్నాను. రెండు స్పూన్స్ పసుపును కూడా వేసుకుంటున్నాను. ఉప్పు చూస్తున్నారు కదా, మామిడికాయ ముక్కలు తీసుకున్న గిన్నెతోనే ఫుల్గా కాకుండా తగ్గించి వేస్తున్నాను, ముప్పా వేసుకుంటున్నాను అనమాట. తక్కువైతే మూడో రోజు ఏది తక్కువైనా మనం మరలా కలుపుకోవచ్చు అనమాట, ఏం పర్వాలేదు. ముప్పావు ఉప్పు తీసుకున్నాను. ఉప్పును కూడా దీనిలో వేసేస్తున్నాను. వెల్లుల్లి రేకలైతే నేను ఒక కేజీ వరకు తీసుకున్నాను అనమాట. బాగుంటుంది ఆవకాయ పచ్చళ్ళలో వెల్లుల్లి టేస్ట్ బాగుంటుంది కదా, కేజీ వేసేస్తున్నాను. చూస్తున్నారా, చిన్న రసాలు తీసుకున్నాను. శుభ్రంగా కడిగిన తర్వాత పొడిగుడ్డతో తుడిచి ఆ టెంకది ఉన్నదంతా లోన పీచులా ఉంటుంది కదా, అది మొత్తం తీసేసుకుని శుభ్రం చేసుకోవాలన్నమాట. చూస్తున్నారా, నేను కొన్ని పెద్ద ముక్కలు కొట్టించుకున్నాను అనమాట. చిన్నవి కొంచెమే తక్కువే వచ్చినాయి, అన్నీ పెద్దవే తీసుకున్నాను. ఎందుకంటే పచ్చడి మనకి మాగుతూ ఉంటే ముక్క సైజు తగ్గుతుందనమాట, అందుకు నేను ఇలా తీసుకున్నాను. మామిడికాయల్లో చాలా రకాలు ఉంటాయి కదా, మీ ఇష్టం, మీరు ఏ కాయతో అయినా పట్టుకోవచ్చు అనమాట. అంటే మీ టేస్ట్ని బట్టి చిన్న రసాలు, గులాబీలు, కొత్తపల్లి అంటారు కదా, మీ ఇష్టం అనమాట.
నేను చెప్పిన కొలతలతో పాటు మీ ఇష్టాన్ని బట్టి కూడా కొంచెం అడ్జస్ట్ చేసుకుని కారం, ఉప్పు అవి వేసుకోండి. చూస్తున్నారు కదా, తీసుకున్న ఆవపిండి, మెంతిపిండి, కారం, ఉప్పు, వెల్లుల్లి అన్నీ ఇలా కలిపేసుకోవాలన్నమాట, బాగా కలిసేటట్టు. ముందుగా నూనె తీసుకున్నాం కదా, ఒక గిన్నెలోకి ముక్కల్ని అలాగా కొంచెం కొంచెంగా ఇలా దీంట్లోకి వేసేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, నూనెలో ఇలా బాగా ముక్కలకి అంటుకున్న తర్వాత నూనె అంతా ఇలా వేసేసుకోవటమే అన్నమాట. ఇలా కారంలో వేసేసుకోవటమే. మూడో రోజున మరలా కలుపుతాం కాబట్టి నేను చూస్తున్నారా ఈ ప్లాస్టిక్ డబ్బాలో వేస్తున్నాను అనమాట. తర్వాత జాడీలో వేసినప్పుడు మీకు చూపిస్తాను. ఈ రేపు కాకుండా ఎల్లుండే మళ్ళీ నేను కలుపుతాను అనమాట. అందుకని తీసుకోవటానికి బాగుంటుందని ఈ డబ్బా వాడుతున్నాను. కొంచెం అడుగున నూనె వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, నూనెలో తడిపిన ముక్కల్ని ఇలా కారంలో కలుపుకోవాలన్నమాట. కారం అంటేటట్టు బాగా కలుపుకుని డబ్బాలోకి తీసేసుకోవటమే. ఇలా మొత్తం ముక్కలన్నీ కారంలో కలుపుకుని డబ్బాలోకి పెట్టేసుకోవాలన్నమాట. చూస్తున్నారా, మరలా ముక్కలు నూనెలో వేసుకోవాలి. నూనెలో బాగా కలిసిన తర్వాత కారంలో వేసేసుకోవటమే. చూస్తున్నారా, ముక్కలన్నీ ఇలా ఎత్తి పట్టుకున్న తర్వాత ఆ నూనెను కూడా వేసేస్తున్నాను. రేపు కాక ఆ తర్వాత రోజు మరలా కలుపుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, తడేమి లేకుండా చూసుకోండి దేనిలోనైనా. మరలా మూడో రోజు మీకు కలిపి చూపిస్తాను.
చూస్తున్నారా, నేను తీసుకున్న ముప్పై కాయల మామిడికాయ ముక్కలకి ఈ రెండు డబ్బాలు పచ్చడి అయిందనమాట. మరలా మూడో రోజున చూద్దామా. ఇవాళ మూడో రోజు అనమాట. చూద్దామా. చూసారా, ఇందులో కొంచెం నూనె ఎక్కువ పడిందనమాట. మొత్తం ఇప్పుడు ఒక పెద్ద గిన్నెలో వేసుకుని కలుపుకుందాము. ఉప్పు కారం అన్నీ సరిపోయే లేదో ఇప్పుడు చూసుకోవచ్చు అనమాట. వెల్లుల్లి కూడా తక్కువ అనిపిస్తే ఇప్పుడు వేసుకోవచ్చు అనమాట. నూనె వేస్తున్నాను. నూనె ఎప్పుడూ ఎక్కువగా ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. పచ్చళ్ళలోకి పైకంటా ఉంటే మనకు బూజు పట్టకుండా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా జాడీలోకి పెట్టేసుకున్నాను అనమాట పచ్చడంతా. నూనె ఎప్పుడు ఇలా పైకి ఉండాలన్నమాట. తడి ఏమీ తగలకుండా చూసుకోండి. మనం పెట్టుకున్న జాడీ కూడా ఎండలో కాసేపు పెట్టి పెడితే బాగుంటుందన్నమాట. పచ్చడి మధ్యలో తీసుకోవాలనుకుంటే పొడి గరిటె పెట్టి తీసుకుని మరల నూనె ఇలా పైకి ఉండేటట్టు చూసుకోండి. ఓకేనండి, thank you for watching Sudha's Smart Kitchen.